వావిలాల గ్రామంలో నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాజుగూడెం గ్రామంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజుగూడెం గ్రామం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాండ్రా ప్రసాద్, ముస్లిం మైనార్టీ అధ్యక్షులు షేక్ ముస్తఫా, చేకూరి పట్టాభి రామన్న, నీటి సంఘం అధ్యక్షుడు చేకూరి కృష్ణయ్య, కొమ్మినేని వెంకటేశ్వరరావు, కొమ్మినేని స్టాలిన్, కొమ్మినేని రాధాకృష్ణ, బుచ్చాల వెంకటకృష్ణయ్య, మారబత్తుల నాగరాజు, వేల్పుల మాధవరావు, మారేపోగు నాగబాబు, వేల్పుల బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అలాగే టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని తెలుగుదేశం పార్టీ పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు.
మీ అభిప్రాయం చెప్పగలను.
అందరికీ నమస్కారం. అలాగే ఆర్కే న్యూస్ వారికి ధన్యవాదాలు. అలాగే పార్టీ కుటుంబ సభ్యులందరికీ నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఆనాటి పరిస్థితుల దృష్ట్యా సినీ రంగంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఆనాటి పరిస్థితుల దృష్ట్యా పేద ప్రజలకు తనంటూ తను ఏదో మేలు చేయాలి అన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు పార్టీని స్థాపించి, మరి ఆనాడు ఈ మీడియా కానీ సెల్ ఫోన్లు కానీ ఇవన్నీ ఏమీ లేని రోజుల్లోనే తొమ్మిది మాసాల్లోనే అత్యధిక మెజారిటీతో ఘన విజయం సాధించి దేశ చరిత్రలోనే ఒక చరిత్ర సృష్టించి మరి బలుగు బడుగు బలహీన వర్గాలకు ఆనాడు మేలు చేసే విధంగా పరిపాలన సాగించి అనేక రంగాల్లో మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజలకు బాగా చేరువయ్యి, మరి అదేవిధంగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ నేడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజల్లో మరి ఉన్నటువంటి విద్యా విద్యార్థులను మరి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి ఒక భరోసా కల్పించాలని IT రంగాన్ని అభివృద్ధి చేసి నేడు లక్షల్లో జీతం తీసుకునే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి మేమందరం ఇవాళ పనిచేయటం మాకు చాలా సంతోషం. ఈరోజు ఈ తిరువూరు మండలం ఎన్టీఆర్ జిల్లా రాజు వావిలాల పంచాయతీలో గ్రామ పార్టీ అధ్యక్షుడు గండ్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. అలాగే అందరూ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆవిర్భావ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్.
వాడికి దామ్మా.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
Very good. నువ్వు మాట్లాడు, ఏం కాదు, మాట్లాడరా. ఇంకా ముందు రా.
సార్, మీ పేరేంటి సార్?
గంట ప్రసాద్ అండి.
సార్, ఆవిర్భావ సందర్భంగా మీకు శుభాకాంక్షలు అండి.
ఓకే, మీకు కూడా ఆర్కే న్యూస్ వారికి ధన్యవాదాలు. ముందుగా పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నలభై మూడవ పార్టీ దినోత్సవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అండి. అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఈ పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతూ అభివృద్ధి పదంలో నారా లోకేష్ గారి సమక్షంలో IT రంగాన్ని అభివృద్ధి చేసుకుంటా పేదవాడికి పట్టెడు అన్నం నీ గుడ్డ ఇల్లు అని ఎన్టీ రామారావు గారు పురమాయించిన ఈ పథకాలన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమలు చేయటం మాకు ఆనందంగా ఉంది.
విద్య వైద్యం.
ఈ కూటమి ప్రభుత్వంలో మేమందరం కలిసి కట్టుగా పనిచేయటానికి సంతోషపడుతున్నాం.
సార్, మరి రేపు ఉగాది నుంచి త్రీ ఫోర్ పథకం అని ప్రారంభిస్తున్నారు చంద్రబాబు గారు. మంచి కార్యక్రమం అది.
అవునండి,
దాని గురించి మీ అభిప్రాయం?
అందరికీ ఉద్యోగాలు రావాలని చెప్పి ఈ ఫో ఫోరు త్రీ కార్యక్రమాన్ని విజయవంతంగా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలకి విస్తరించేలా చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారిని కోరటం జరుగుతుంది. నిరుద్యోగ భృతి కానీ అన్నీ లేకుండా చేయటానికి శాయశక్తులా కృషి చేస్తున్న మా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
Thank you sir.
Thank you.
వద్దు వద్దులే.
వద్దు వద్దు. వెంకటకృష్ణ మాట్లాడతావా?
ప్రిపేర్ అయ్యిరా. ఇగో.